नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज साबिक रुकन असम्बली कर्नूल यम गफ़ूर ने सिटी ब्रॉडबैंड नेटवर्किंग के दफ्तर का इफ्तिताह करने के बाद मीडिया से बातचीत करते हुए कहा कि इंतखाबात के बाद रियासत के मुख्तलिफ़ मकामात में सियासी पार्टियों के वर्कर्स के दरमियान जो झड़पें, जो लड़ाइयाँ, जो झगड़े देखी जा रही हैं, उसे देखकर काफ़ी अफसोस हो रहा है। उन्होंने कहा कि रियासत भर में Y S R C P के कारकुनों ने जुल्म ज़बरदस्ती करते हुए नज़र आ रहे हैं। बहुत सारे टीवी, अखबारात और दीगर में ये रिपोर्टिंग की जा रही है कि Y S R C P party से ताल्लुक़ रखने वाले अफराद बहुत ज़्यादा जुल्म कर रहे हैं दीगर पार्टियों पर। उन्होंने कहा कि इस तरीक़े से करना बहुत गलत बात है। जब चार तारीख़ को नताइज आ जाएंगे तो दूध का दूध पानी का पानी हो जाएगा। उन्होंने कहा कि Y S R C P के जो वर्कर्स हैं जो बहुत ज़्यादा जुल्म कर रहे हैं मुख्तलिफ़ मकामात पर, वो सरासर गलत है। उन्होंने डी एस पी पर भी इल्ज़ाम लगाया कि एक डी एस पी ने अपना मुकाम छोड़कर दूसरे मुकाम में आकर जो तेलुगु देशम पार्टी से ताल्लुक़ रखने वाले वर्कर्स हैं उन पर अटैक करना सरासर गलत है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
అయిపోయినాయి. సరే, గెలుపు ఓటములు బాక్స్లో ఫిక్స్ అయిపోయింది. రేపు నాలుగో తేదీ తెలుస్తుంది. ఈలోగా ఈ దాడులు చాలా ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఇది ఒక రాజకీయ పార్టీ, నేను పేరు చెప్పి చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. వైసీపీ బాధ్యతారహితంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే మాచర్లో జరిగిన దాడులు కానీ, తాడిపత్రిలో జరిగిన దాడులు కానీ, తిరుపతిలో క్యాండిడేట్ మీద హత్యా ప్రయత్నం కానీ జరుగుతుంటే ఒక రాజకీయ పార్టీగా ఖండించాల్సిన పని లేదా వైసీపీకి? సజ్జల రామకృష్ణ అంటాడు ఈసీనే బాధ్యురాలు, ఎలక్షన్లు జరపడం ఈసీ బాధ్యత, ఎలక్షన్ జరపడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేస్తారు, అవసరమైన ట్రాన్స్ఫర్ చేస్తారు. అంటే వీళ్ళేమి తమ మనుషుల్ని, తమ రౌడీల్ని, తమ చొక్కా వేసుకునే వాళ్ళను ఖద్దరు యూనిఫామ్లో, కాకి యూనిఫామ్లో ఉండే వాళ్ళని పెట్టుకొని ఎలక్షన్ జరపదలుచుకున్నారా? అసలు బుద్ధి ఉందా వీళ్ళకు? ప్రజాస్వామ్యవాదుల వీళ్ళు?
నిన్న ఫేస్బుక్లో ఒక పోస్టింగ్ పెట్టినారండి, సిగ్గుపడుతున్నాను, ఎట్లా మనుషుల ఇల్లు పశువుల ఒక ఆమె పెట్టింది షర్మిల మీద. ఎందుకంటే మా పార్ట్నరు ఇండియా కూటమిలో ఆమె కాంగ్రెస్ పార్టీ, ఆమె అధ్యక్షురాలు, ఆమెను బండబూతులు తిడుతూ వినడానికి అసహ్యపడేటువంటి పద్ధతిలో తిడుతూ ఫేస్బుక్ పోస్టింగ్ ఎవరు పెట్టినారు? ఎవరో అనామకులు పెడితే నేనేం మాట్లాడను, వైసీపీ సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్. కాబట్టి అరాచకాన్ని సృష్టించడమే వైసీపీ పనిగా పెట్టుకున్నది, ఘర్షణలు ప్రేరేపించడమే పనిగా పెట్టుకున్నది. తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. తక్షణం పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరించాలా. ఇప్పుడు ఉదయము నేను చూస్తుంటే ఈటీవీలో చూశాను, ఉదయము రాజంపేటలో డ్యూటీ ఉండేవాడు రాత్రికి రాత్రి వచ్చి తాడిపత్రిలో జనాన్ని తీసుకుపోయి కొడుతున్నాడు. రాజంపేటలో డ్యూటీ ఉంటే వాడు తాడిపత్రికి వచ్చి ఎట్ట కొడతాడు? వాని కాకి యూనిఫామ్ వెంటనే తీసేయాలా, వాడిని సస్పెండ్ చేయాలా, వాడు డిఎస్పీ కావచ్చు ఎవడైనా కావచ్చు. కాబట్టి నేను డిమాండ్ చేస్తున్నాను, చైతన్య అనేటువంటి డిఎస్పీని సస్పెండ్ చేయాలి ముందు. అతను ఎట్లా తాడిపత్రికి వచ్చాడు, ఎవరి ఆదేశం? ఎస్పీ చెప్తున్నాడు నాకు సంబంధం లేదు, నేను పిలవలేదు అని. మరి ఎస్పీకి తెలియకుండా ఎట్లా వస్తాడు అతను? వచ్చి జనాన్ని తీసుకుని పోయి ఇంట్లో ఆ దివాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళని తీసుకుని పోయి కొట్టి వంట మనిషిని, వంట మనిషి ఏం చేస్తుంది? లేకుంటే కంప్యూటర్ ఆపరేటర్ అవిటివాడు తీసుకుని పోయి కొట్టి హాస్పిటలైజ్ చేసినారు. కాబట్టి ఈ రకమైనటువంటి హింసా ప్రవృత్తి మంచిది కాదు. తెలుగుదేశం చేస్తే బాగుంటుందని మేము చెప్పడం, తెలుగుదేశం చేస్తే తప్పే. ఎవరు కానీ ఎన్నికలు అయిపోయినాయి, అయిపోయిన తర్వాత ఘర్షణలు ఉండకూడదు. రేపు నాలుగో తేదీ ఫలితాలు ఇస్తారు, జనం హక్కు అది. ఎవరిని గెలిపించాలా ఎవరిని ఓడించాలా ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క హక్కు. దాన్ని కాదని ఈ రకంగా ఒక హింసా ప్రేరేపిత వాతావరణం రాష్ట్రంలో తీసుకుని రావడం మాత్రం దురదృష్టకరం. వైసీపీనే దీనికి బాధ్యురాలు అని నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా సరే వాళ్ళ క్యాడర్కు వాళ్ళ పార్టీకి వాళ్ళు చెప్పుకొని పబ్లిక్గా ఆపివేయమని వాళ్ళు అందరినీ కోరడం మాత్రం వాళ్ళ గౌరవానికి మంచిది. తెలుగుదేశం వాళ్ళు కోరినారు, తెలుగుదేశం అని చంద్రబాబు నాయుడు ఆయన ఎంతసేపు ఉన్నా పోలీసు జోక్యం చేసుకోవాలా, పోలీసు జోక్యం చేసుకోవాలా అని అది ఎవరైనా అంటాం మనం, నేను కూడా చెప్తున్నాను పోలీసు జోక్యం చేసుకోవాలి. కాబట్టి ఏమైనా శాంతి భద్రతలను కాపాడడం ప్రభుత్వ యంత్రాంగం యొక్క బాధ్యత. తక్షణం ఆ కార్యక్రమం చేయాలి. సంతోషం ఏమంటే కర్నూలు జిల్లా సేఫ్గా ఉంది, కానీ అంత మాత్రాన ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడినా మన ప్రజలే కదా. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సిపిఎం పార్టీగా.
సార్, ఓటమి శాతం ఏ కూటమి వైపు మొగ్గు చూపుతుందా, తర్వాత వైసీపీ వైపు మొగ్గు చూపుతుందా?
ఇప్పుడు జ్యోతిష్యం మనకెందుకు బాబు, ఎందుకంటే నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు సజ్జల రామకృష్ణ మేమే గెలుస్తాం, తలుచుకో ఇంకా పదహైదు రోజులు నీ ఇష్టము, చిందులే రోజు తాగు తన్నాలాడు గెలుస్తామని. అట్లాగే కూటమి వాళ్ళు మేము గెలుస్తామంటున్నారు, వాళ్ళు ఏమైనా చేసుకొని పాయింట్ ఏంటంటే తగాదా పడవచ్చు. రెండవది నేను సింపుల్ ప్రశ్న అడుగుతాను, ఇప్పుడు హైదరాబాద్ నుంచి ముప్పై లక్షల మంది సొంత ఖర్చు పెట్టుకొని కార్లు వేసుకొని వచ్చినారు, బెంగళూరు నుంచి వచ్చినారు, పూనా నుంచి వచ్చినారు, మద్రాస్ నుంచి పోయినారు. ఎందుకు పోయినారు వీళ్ళందరూ?
ఒక గట్టి పట్టుదలతోనే కదా గవర్నమెంట్ సపోర్ట్ చేసి పాడితే సొంత ఖర్చు పెట్టుకొని పోరు. కాబట్టి ఇది యాంటీ గవర్నమెంట్ ఓటు. అది రేపు నాలుగో తేదీ తెలుస్తుంది. అది ఏదో నాలుగో తేదీ మాట్లాడుకుంటే మంచిది.